ఏపీ అసెంబ్లీలో బాలకృష్ణ చిరంజీవిల వివాదం ఇప్పుడు కొత్త అనుమానాలకు తావిస్తుంది. ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ సినిమా ప్రముఖులను జగన్ అవమానించాడు అంటూ అందరూ అదే విషయాన్ని ప్రస్తావించారు. అప్పుడు ఎవరూ స్పందించలేదు. ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ సభలో మాట్లాడుతూ జగన్ సైకోలా ప్రవర్తించాడు, ఇండస్ట్రీ పెద్దలను పిలిచి అవమానించాడు అంటూ చెప్పుకొచ్చారు. దానికి బాలకృష్ణ స్పందిస్తూ జగన్ ఒక సైకో, అందుకే సినిమా ప్రముఖులను పిలిచి అవమానించాలని చూశాడు అంటూ సమర్థిస్తూనే జగన్తో మాట్లాడడం వెనుక చిరంజీవి చొరవ ఏమీ లేదని ఖండించాడు. ఇప్పుడు ఇదే విషయం చర్చనీయాంశమైంది. వెంటనే చిరంజీవి స్పందించి దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. చిరంజీవి పత్రికా ప్రకటన సారాంశం చూసినట్టయితే అప్పటి సీఎం జగన్ తమను అవమానించలేదని, మర్యాదపూర్వకంగానే చూసుకున్నారని, తమను చిన్నచూపు చూడలేదని, తమపై కక్షపూరిత ధోరణి వహించలేదని రాసుకొచ్చారు. ఇక్కడే విశ్లేషకులు కొన్ని అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. సభలో బాలకృష్ణ మాట్లాడిన తర్వాత చిరంజీవి స్పందించడం ఏంటి? గతంలో పవన్ కళ్యాణ్ బహిరంగంగా మాట్లాడినప్పుడు ఎందుకు ఖండించలేదు అంటూ ప్రశ్నిస్తున్నారు. అలాగే చిరంజీవితో పాటు వెళ్లిన ఇతర సినిమా ప్రముఖులు మహేష్ బాబు, ప్రభాస్, రాజమౌళి, కొరటాల శివ తదితరులు ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేదని ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి నానుచుడి ధోరణి వలనే ఇప్పుడు ఒక యుద్ధ వాతావరణం నెలకొందని, ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ ప్రస్తావించినప్పుడు, చంద్రబాబు నాయుడు మాట్లాడినప్పుడు చిరంజీవి స్పందించి ఉంటే విషయం ఇప్పటివరకు వచ్చేది కాదని అంటున్నారు. అలాగే మిగతా వారు కూడా వివరణ ఇవ్వాల్సిన సమయం ఇదే అని, కానీ వారు నోరు మెదిపి అసలు విషయం చెప్పాలని విశ్లేషకులు అంటున్నారు. ఇప్పుడున్న కూటమి మెప్పు కోసం వారు స్పందించకపోతే తర్వాతి రోజుల్లో ఇబ్బందులు తప్పవని అంటున్నారు. 2029లో వైసీపీ అధికారంలోకి వస్తే మిగతా వారి పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. అప్పుడు అధికారంలో జగన్ ఉంటే ఈ పెద్ద హీరోలు, నిర్మాతలు, దర్శకుల సినిమాలపై ఆయన అధికారం చూపిస్తారని, అదే దృష్టిలో పెట్టుకుని మిగతా వారు స్పందిస్తే అసలు నిజం ఇప్పటికైనా తెలుస్తుందని విశ్లేషకులు అంటున్నారు. జగన్ విషయంలో సినిమా ప్రముఖులు, ముఖ్యంగా ఆ రోజు కలిసిన వారు ఎవరు నోరు మెదకపోవడంపై వైసీపీ శ్రేణులు గుర్రుగా ఉన్నారు. ఎందుకంటే వైసీపీ ఓటమికి ఆ సంఘటన కూడా ఒక కారణంగా భావిస్తున్నారు. కాబట్టి జగన్ ఆ రోజు తమతో సవ్యంగానే నడుచుకున్నాడు, కూటమి నేతలు చెబుతున్న విషయాలు అవాస్తవం అంటూ ఒక మాట చెప్పుంటే ఫలితాలు మరోలా ఉండేవి అని వైసీపీ నేతలు అంతా సినిమా ప్రముఖులపై గుర్రుగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక వచ్చేది జగన్ ప్రభుత్వమే. 2029లో జగన్ 2.0ను చూస్తారు. కాబట్టి నిజాలు చెప్పని సినిమా పెద్దల వ్యవహారం అప్పుడు చూసుకుంటాము, వారి సినిమాలు ఎలా ఆడతాయో అంటూ వైసీపీ నేతలు గుసగుసలు పెట్టుకుంటున్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా జగన్ను కలిసిన వారంతా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు ఏం జరిగిందో మీడియాకు వివరిస్తే బాగుంటుందని విశ్లేషకులు భావిస్తున్నారు. వీరందరి తరపున పెద్దన్నగా చొరవ తీసుకొని చిరంజీవి లేఖ రాశారు. ఆ లేఖలో జగన్ ఎక్కడా తమని చిన్న చూపు చూడలేదని ప్రస్తావించారు. కాబట్టి చిరంజీవి లేఖ నిజమే అని వీరంతా కలిసి ఒప్పుకున్నా ఈ సమస్య ఇక్కడితో ఆగిపోతుంది. అలాగే వారి భవిష్యత్తుపై కూడా ఎలాంటి ప్రభావం పడదని కొంతమంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చూడాలి మరి దీనిపై వారంతా స్పందిస్తారో లేదో.